ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా మునక్కాయతో కొత్తగా పూరి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధమైన కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేస్తే పూరి చక్కగా పొంగుతూ, చూసారు కదా ఎంత బాగా పొంగుతుంది. మరి మునక్కాయతో పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మునక్కాయని ముందుగా అయితే మునక్కాయలను అయితే మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాము. ముందుగా మనం పీసెస్లా కట్ చేసేసుకోవాలి మునక్కాయల్ని. ఇలా పీసెస్లా కూడా కట్ చేసేసుకోవాలి అన్నీ కూడాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మునక్కాయ ముక్కల్ని ఇలా పీసెస్లా కట్ చేసేసుకున్నాను చూడండి. నేను కొంచెం అయితే చేసుకుంటున్నాను, మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే మునక్కాయలను వచ్చేసి ఎక్కువగా తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక కుక్కర్ తీసేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుందాము. ముక్కల్ని కుక్కర్లో వేసేసుకొని ఒక కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా కుక్కర్ని అయితే విజిల్ పెట్టేసుకుందాము. ఇలా ఒక మూడు విజిల్ తర్వాత అయితే చూసేద్దాం మళ్ళీ మునక్కాయలు ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్. త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత మనకి మునక్కాయలు చూసారు కదా ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ అన్ని కూడా కన్నెగా వంపేసుకున్న తర్వాత మనకు మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ మునక్కాయలను వచ్చేసి ఈ విధంగా మనకి ఈ మునక్కాయలోది పైదంతా కూడా ఇలా తీసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఇలా ఇలా ఈ విధంగా లోపల ఉన్న గుజ్జునంతా కూడా తీసేసుకోవాలి చూడండి ఈ విధంగా. లేదా మీరు కొంచెం నీళ్లు వేసుకొని అయినా రాముకొని ఇది చేసుకోవచ్చు, అలా ఆ విధంగా అయినా తీసేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇలా తీసేసుకున్నాను. ఇలా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి మనము తీసి పెట్టుకున్న ఈ మునక్కాయ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి అండి. ఇలా చేత్తో ఒకసారి మనకి ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. లేదా మీరు మునక్కాయని అంతా రామి కూడా వాటర్లా కొంచెం వాటర్ వేసుకొని ఆ విధంగా అయినా తీసేసుకోవచ్చు. ఇది ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి వచ్చేసి. మనం క్రిస్పీగా కూడా ఇలా కొంచెం కారం అయితే వేసుకుందాము. కారం వద్దు అంటే పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు ఇందులోకి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, మన పిండికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే పసుపు, అలాగే నువ్వులు. మనం ఈవినింగ్ స్నాక్స్కి అయితే నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే వేసుకోకున్నా పర్లేదు. ఇలా ఈ విధంగా నువ్వులు కూడా వేసేసుకొని, అలాగే కొంచెం ధనియాల పొడి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా ఇదంతా కూడా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా గోధుమ పిండి వేసుకోవాలి. హెల్తీగా అయితే చేసుకుంటున్నాను నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నాను ఇందులోకి. ఇప్పుడు కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు మీరు చూసి వేసుకోండి ఎంత అనేది. ఇలా ఈ విధంగా పిండిని అయితే వేసేసుకొని ఒక స్పూన్ అంతా బొంబాయి రవ్వ కూడా వేసుకుంటున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, అదైతే వేసేసుకున్నాము. ఒకటిన్నర స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. ఫస్ట్ మనం నీళ్ళు అనేది వేసుకోకుండా ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. తర్వాత నీళ్ళు అనేది వేసుకోవాలి చూసుకొని. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది ఇంకా చూసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఈ పూరిని పిండిని వచ్చేసి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకున్న చూడండి. ఇంకా ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం రవ్వ వేసాం కదా, ఈలోపు మనకి రవ్వ కూడా నానుతుంది. పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పూరి చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకి పిండి అయితే నానిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఏమి బాగా కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. మరి ఈ విధంగా ఒకసారి పిసుక్కుంటే మనకి పూరీలు అనేది బాగా పొంగుతాయి. ఇలా ఈ విధంగా పూరీ సైజ్ అంత పిండి అయితే తీసేసుకొని ఇంకా పూరీలు అయితే చేసేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా అయితే మనం పూరీలు ఇంకా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకొని రౌండ్గా ఇంకా పూరీలు అయితే రుద్దుకోవడమే. ఇప్పుడు కొంచెం పొడిపిండి అనేది వేసేసుకొని, మీరు పొడిపిండి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా పిండిని ఇంకా పూరీని అయితే రుద్దేసుకుందాము. ఇలా పూరీని అయితే ఇంకా రుద్దుకోవడమే. మరి అంత మందం లేదు, మరి అంత పత్ పతలాగా లేదు. ఒకవేళ మనం ఈవినింగ్ స్నాక్స్కి అంటే కొంచెం పతలాగా తిన్ రుద్దుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ మనం పూరి రుద్దుకునే లోపు ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కే లోపు మనం పూరీలు అయితే రుద్దేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా పూరిని అయితే రుద్దేసుకోవాలి. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఈ విధంగా రుద్దేసుకొని ఇలా ఈ విధంగా అన్ని పూరీలు ఒకేసారి చేసుకోవచ్చు. ఇలా ఇంకో పూరిని కూడా సేమ్ ఇలాగే ఇంకా రుద్దేసుకోవాలి.
ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా పూరీలన్నీ కూడా రుద్దేసుకొని ఇంకా కాల్చుకోవడమే. ఇలా ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీని అయితే వేసేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగిన పూరిని ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఈ విధంగా అన్ని పూరీలు కూడా ఈ విధంగా కాల్చుకోవాలి చూడండి. మనకు క్రిస్పీగా కావాలంటే పతలాగా రుద్దుకుంటే క్రిస్పీగా కూడా అవుతాయి ఈ పూరీలు వచ్చేసి. ఇలా రెండు వైపులా పూరీలను అయితే బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా అన్ని పూరీలు కూడా వేసుకొని ఇంకా కాల్చుకోవడమే చూడండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని చూసారా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు. ఈ విధంగా మునక్కాయతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. టేస్టీగా ఉండే పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మునక్కాయతో పూరీలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మనకు నచ్చిన కర్రీస్తో అయితే తినేయచ్చు ఈ పూరిని వచ్చేసి. మీకు ఏదైనా చట్నీ కానీ లేదా ఆలు కుర్మ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ విధంగా చేసేసుకోవచ్చు మనకు నచ్చిన కర్రీస్తో. క్రిస్పీగా అయినా కూడా చేసుకోవచ్చు. కొంచెం పతలాగా రుద్దుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మునక్కాయతో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.